పోరాడదాం, ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల ఫీజులు నియంత్రించేంత వరకు పోరాడదాం, ప్రభుత్వ విద్య పరిరక్షణకై పోరాడదాం, ప్రభుత్వ విద్య పరిరక్షణకై. వర్ధిల్లాలి విద్యార్థి ప్రజా కార్మిక సంఘాల ఐక్యత. వర్ధిల్లాలి విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఐక్యత. పోరాడదాం ప్రభుత్వ విద్య పరిరక్షణకై.
రాజన్న సిరిసిల్ల జిల్లా ఎస్ఎఫ్ఐ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రౌండ్ టేబుల్కు ఏఐఎస్ఎఫ్ సంఘంగా నేను హాజరు కావడం జరిగింది. అయితే ఈ రౌండ్ టేబుల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వ స్కూళ్లను పరిరక్షించుకొని, ప్రభుత్వ విద్యా వ్యవస్థను పరిరక్షించుకొని, కార్పొరేట్ విద్యా సంస్థలను అరికట్టి, ఆ ఫీజుల దోపిడీని అరికట్టి, ఆ ఫీజుల నియంత్రణ చట్టాన్ని అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎందుకనంటే పేద విద్యార్థులు అందని ద్రాక్షగా మారింది విద్య, చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు ఇప్పుడు చదివించుకోవాలంటే కార్పొరేట్, ప్రైవేట్ స్కూల్ లాంటి స్కూళ్ళకు పంపించి వాళ్ళ ఫీజులు కట్టలేకపోతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం దృష్టి సారించి ఆ కార్పొరేట్, ప్రైవేట్ స్కూళ్లలో ఫీజుల నియంత్రణ చట్టం చేపట్టి, అదేవిధంగా మరి శిథిలావస్థకు చెందినటువంటి ప్రభుత్వ విద్యా సంస్థలను కూడా బలోపేతం చేసి, అందులో టీచర్లను, రెగ్యులర్ స్టాఫ్ను రిక్రూట్ చేసి మరి పేదలకు నాణ్యమైన విద్య అందించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వాల్లో లాగా మీరు కూడా వ్యవహరిస్తే మీకు కూడా గత ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము వారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. తూచా తప్పకుండా మరి ఈ ప్రభుత్వ విద్యా వ్యవస్థలను బలోపేతం చేయాల్సినటువంటి అవసరము మరి ఎంతైనా ఉంది. పర్యవేక్షణ లోపము చాలా ఉంది. ఆ అధికారులు కూడా ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులకు తొత్తులుగా వ్యవహరిస్తూ పర్యవేక్షించకుండా మరి ప్రైవేట్ స్కూళ్లను, కార్పొరేట్ స్కూళ్లను వాళ్ళే పెంచి పోషించినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మరి పర్యవేక్షణ కూడా చేసి మరి అలాంటి ఫీజుల దోపిడీకి మరి పాల్పడుతున్నటువంటి ప్రైవేట్ విద్యా సంస్థలపైన కూడా చర్యలు తీసుకొని అవి సీజ్ చేయాల్సిందిగా మేము ఈ విద్యాశాఖను డిమాండ్ చేస్తాము.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఫీజుల నియంత్రణ అంశంపై ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో, రాజన్న సిరిసిల్ల కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. దీనికి వివిధ విద్యార్థి సంఘాల తరఫున మద్దతు తెలపడం జరుగుతుంది. మేము బహుజన సేన స్టూడెంట్ ఆర్గనైజేషన్ తరఫున మద్దతు తెలుపుతూ ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ తరంలో ఈ భవిష్యత్ తరాలకు విద్యను ఒక విలువైన ఆస్తిగా అందించే అంశం ఉన్నప్పటికీ ఈ విద్యా వ్యవస్థను ప్రైవేట్ శక్తుల చేతిలో పెట్టేసి ప్రభుత్వాలు వాళ్ళకు ఆర్థిక వనరులు సంపాదించే ఒక వ్యాపారంగా తయారు చేస్తున్నారు. ఈ అంశంపై విద్యార్థి సంఘాలు తీవ్రంగా విమర్శలు తెలుపుతూ పోరాటం చేస్తామని తెలియజేయడం జరిగింది. ఈ విద్యా వ్యవస్థను ప్రైవేట్ శక్తుల నుంచి తొలగించి ప్రభుత్వమే నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించాలనే అంశంపై వివిధ అంశాలపై నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇలాంటి పాలన చేస్తున్న అంటే పేద బడుగు బలహీన వర్గాలకు విద్యను ఒక ఆయుధంగా అందించాల్సిన ప్రభుత్వాలు విద్యను దాని యొక్క నాణ్యతను తొలగించుకొని ప్రైవేట్ సెక్టర్ చేతుల్లో పంపించి ప్రభుత్వ స్కూళ్ళ వ్యవస్థను దీనస్థితికి తీసుకురావడం చాలా బాధాకరంగా భావిస్తూ పలు అంశాలపై చర్చించడం జరిగింది. ఇంతటి చక్కటి అవకాశం కల్పించిన ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యవర్గానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో ఫీజుల నియంత్రణ చట్టాన్ని పకడ్బందీగా ప్రభుత్వం అమలు చేయాలన్నటువంటి అంశం పైన ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వివిధ విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, యువజన సంఘాలు హాజరు కావడం జరిగింది. మా డివైఎఫ్ఐగా కూడా మరి మేము కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మరి రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ప్రైవేట్ కార్పొరేట్ పాఠశాలలో అనేక రకాలైనటువంటి అక్రమంగా ఫీజులు వసూలు చేస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఫీజులు దండుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ అంశాలపైన అనేక సార్లు విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా ఎన్ని పోరాటాలు చేసినా ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగం ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థకు తొత్తులుగా మారుతూ ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థను కూడా ప్రోత్సహిస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు మనకు ప్రధానంగా కనబడతా ఉన్నది. మరొక వైపు ఈరోజు ప్రభుత్వ విద్యారంగాన్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం ఈరోజు మొత్తం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ప్రభుత్వ విద్యారంగాన్ని మొత్తం కూడా నీరు గార్చేటువంటి ప్రయత్నాలు కూడా ఈరోజు ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వ అధికారులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం, ప్రభుత్వం వెంటనే ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి కృషి చేయాలి. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రైవేట్ పాఠశాల, కార్పొరేట్ పాఠశాలకు సంబంధించినటువంటి ఫీజుల నియంత్రణ చట్టాన్ని తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యను వ్యాపారం చేస్తూ ప్రభుత్వ పాఠశాలలు, విద్యా సంస్థలు ప్రారంభంలోనే ఇష్టానుసారంగా పాఠ్య పుస్తకాలు, అదేవిధంగా బట్టలు, టైలు, షూలు అమ్ముకుంటూ ఈరోజు విద్యా వ్యాపారాన్ని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం ఫిట్నెస్ లేనటువంటి బస్సులను ఈరోజు నడిపిస్తూ ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఎవరైతున్నారో ఈరోజు విద్యా వ్యవస్థలపై ప్రైవేట్ కార్పొరేట్ విద్యా వ్యవస్థ ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపి ప్రభుత్వ నిబంధనలు పాటిస్తూ ప్రభుత్వ ఏదైతున్నదో ఆ అధికారులందరూ కూడా స్పందిస్తూ విద్యా హక్కు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేయాలి. అదేవిధంగా ఈ ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా అనేక పోరాటాలను కొనసాగించుకోవడం కోసం కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థి సంఘాలు భవిష్యత్ పోరాటాల్లో మీరందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి ఈ కార్యక్రమాలు విజయవంతమై ఈ పేద విద్యార్థులకు ఉచిత విద్య అందేంత వరకు కూడా ప్రతి ఒక్కరు కూడా పోరాటంలో ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కమిటీ ఆధ్వర్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి వివిధ వామపక్ష విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. మరి ప్రధానంగా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ జిల్లాలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేటు కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఫీజుల నియంత్రణ చట్టం తీసుకురావాలి, ఫీజులు అరికట్టాలని చెప్పేసి ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరిగింది. మరి రాబోయే జూన్ 12వ తారీఖున విద్యా సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభం కాబోతా ఉన్నాయి. మరి ఇప్పటికి కూడా ఈ విద్యారంగం పైన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అరకొరటువంటి సవతి తల్లి ప్రేమ ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. గత బీఆర్ఎస్ ప్రభుత్వమే విద్యారంగాన్ని పూర్తిగా నాశనం చేస్తే, మరి కొత్తగా వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ విద్యారంగం పైన ఎలాంటి ప్రేమ అనేది వాళ్ళు చూపించడం లేదు. ఇప్పటికి అధికారంలోకి వచ్చి 3-4 నెలలు గడుస్తా ఉన్నా ఇప్పటికి ఒక విద్యాశాఖ మంత్రిని కేటాయించకపోవడం సిగ్గుచేటని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా గత 6 సంవత్సరాల నుంచి 7,200 కోట్ల రూపాయలు పెండింగ్ లో స్కాలర్షిప్, ఫీజు రియంబర్స్మెంట్ ఉన్నాయి. మరి ప్రభుత్వ పాఠశాలలు ఇప్పటికి కూడా చాలా పాఠశాలకి యూనిఫామ్స్ రాలేనటువంటి పరిస్థితి ఉంది, పాఠ్య పుస్తకాలు రాలేటువంటి పరిస్థితి ఉంది. గత సంవత్సరము దసరా నాటికి అన్ని పాఠశాలలకు పాఠ్య పుస్తకాలు రాలే, యూనిఫామ్స్ రాలే. మరి ఈ విద్యా సంవత్సరం అయినా ప్రారంభంలోనే ప్రతి ఒక్క పాఠశాలకు కూడా పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకాలు, యూనిఫామ్లు అందించాల్సినటువంటి ప్రభుత్వం పైన బాధ్యత ఉందని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. మరి పెండింగ్ లో ఉన్నటువంటి స్కాలర్షిప్లను విడుదల చేయాలి. మరి ప్రతి ఒక్క హాస్టల్ కు సొంత భవనాలు నిర్మించాలి. మరి పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి కూడా ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో మేము నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రభుత్వ విద్య బలోపేతం కాకపోవడానికి, ఈ జిల్లాలో ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు విచ్చలవిడిగా పెరిగిపోవడానికి కారణం ఏంటంటే సరి అయినటువంటి పర్యవేక్షణ ఈ జిల్లాలో లేకపోవడం, జిల్లాలో ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులు పూర్తి స్థాయిలో విద్యా వ్యవస్థను పట్టించుకోకపోవడం. ఉన్నటువంటి 13 జిల్లాలకు గాను కేవలం 1-2 జిల్లా మండలాలకు మాత్రమే రెగ్యులర్ ఎంఈఓలు ఉన్నారు. మిగతా మండలాల్లో మొత్తం కూడా ఈరోజు పర్యవేక్షణ అనేటువంటి ఇన్ఛార్జ్ వ్యవస్థ నడుస్తా ఉంది. మరి ఇన్ఛార్జ్ వ్యవస్థలు నడుస్తా ఉంటే మరి ఆ మండలంలో ఉన్నటువంటి పాఠశాలను పట్టించుకున్నటువంటి నాదుడు ఎవరని చెప్పేసి కూడా మేము ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి అడుగుతా ఉన్నాం. వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం జిల్లాలో ఉన్నటువంటి 13 మండలాలకు రెగ్యులర్ ఎంఈఓలు ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే కేటాయించాలి అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఈ ఐక్య విద్యార్థి సంఘాలను, యువజన సంఘాలను, ప్రజా సంఘాలను కలుపుకొని ఈ జిల్లాలో ప్రభుత్వ విద్యారంగాన్ని పరిరక్షించుకోవడం కోసము, ప్రైవేట్ కార్పొరేట్ శక్తులను అరికట్టడం కోసం ఒక పెద్ద ఉద్యమాన్ని కూడా ఈ జిల్లాలో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా అన్ని విద్యార్థి యువజన ప్రజా సంఘాలుగా ఈ రౌండ్ టేబుల్ సమావేశం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము. నా పేరు మల్లార ప్రశాంత్, ఎస్ఎఫ్ఐ రాజన్న సిరిసిల్ల జిల్లా కార్యదర్శి.